మల్లయ్యగుంట పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. క్రైస్ట్ సెంటర్ వారు నిర్వహించు రెండవ వార్షిక సువార్త సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో, అనగా ఆది సోమ మంగళవారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలము కొత్తూరు బీట్, మల్లయ్యగుంట, నెల్లూరు. ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ డాక్టర్ కెపి రాజశేఖర్ గారు, బెంగళూరు. రెవరెండ్ డాక్టర్ ఐజయ్య గారు, బిట్రగుంట. రెవరెండ్ డాక్టర్ జాషువా గరికిపాటి గారు, నెల్లూరు. డాక్టర్ ఎం ఐజక్ గారు, బెంగళూరు. సువార్త గాయకులు పాస్టర్ ఎన్ శ్యామ్ గారు నెల్లూరు నుండి విచ్చేయుచున్నారు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వాక్య సందేశం, మధురమైన గీతములు వినిపించబడును. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ కాలేబు గారు, రోజ్మేరీ గారు మరియు సంఘ విశ్వాసులు. ప్రార్థన అనంతరం ప్రేమ విందు కలదు. అందరికీ ఆహ్వానము.